ఇది
యా సిరిసిల్ల నేతన్నలకు సూరత్ లో శిక్షణ, ప్రభుత్వ ఆర్వ- ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త టెక్నాలజీ ట్రైనింగ్ ఇచ్చేందుకు ఏర్పాట్లు. ట్రైనింగ్ పూర్తయ్యాక మోడ్రన్ లూమ్స్ కొనుగోలుకు బ్యాంకు రుణాలు.
లూమ్ సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి సూరత్ లో ప్రత్యేకమైన ఒక శిక్షణ కూడా ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇదేదో ఈ ప్రభుత్వం తెలుస్తుంది అనుకుంటే కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ తీసుకొచ్చింది.
కేటీఆర్ తీసుకొచ్చింది,
సిరిసిల్ల అంటేనే పద్మశాలీలకు నేతన్నలకు పెట్టింది పేరు. అక్కడ ఆత్మహత్యలు ఆగినాయి అంటే క్రెడిట్ గోస్ టు కేటీఆర్.
కేవలం కేటీఆర్
ఎంతమంది ఒకప్పుడు అక్కడ పద్మశాలీలు అవగోలించిలో తెలుసు. చిన్న చిన్న బీడీలు చుట్టుకుంటా రూపాయి పావులకు కష్టం చేసి కుటుంబాలను పోషించుకునేది.
నూలు పోగులతో ఊరేసుకొని వచ్చిన వాళ్ళు
నూలు పోగులతో ఊరేసుకొని సచ్చిన సందర్భాలు కూడా సిరిసిల్లలో ఉన్నది. అలాంటి సిరిసిల్లకు వనే తెచ్చింది కేటీఆరే,
నూటికి నూరు పాలు వాస్తవం కేటీఆర్.
ఆత్మహత్యలు ఆపింది కేటీఆరే, వలసను ఆపింది కేటీఆరే, కనీసం మేము బతకగలమనే భరోసానిచ్చింది కూడా కేటీఆర్.
కేటీఆర్. ఇప్పుడు కక్ష సాధింపు చర్యలో భాగంగా ఇప్పుడు ఏవైతే బతుకమ్మ చీరలన్నీ ఏవైతే కేసీఆర్ ఒక స్కీమ్ తీసుకొచ్చిందో అదంతా ఇక్కడ చేనేతన్నలకు ఆర్డర్ ఇచ్చింది అన్నమాట. ప్రతి ఏడాది బతుకమ్మలకు ముందు చీరలు పంపిణీ చేస్తారు.
అవును,
అవి చీరలు అగ్గున్నాయా ఎక్కువ ఉన్నాయా అనేది పక్కన పెడితే, ఆ చీరలు మన తెలంగాణ ఆడలు కట్టుకుంటారా కట్టుకోరా అనేది పక్కన పెడితే, అది వాళ్ళకు ఒక ధైర్యం, ఉపాధి, చిన్నపాటి వాళ్ళ చేయూత.
వీళ్లకు ఉపాధి కల్పించడానికి దాన్ని ఓ రకంగా వాడిండ్లు వాడిండ్లు
దీన్ని వాళ్ళు ఆ ఏవైతే ఆ బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులన్నీ ఆపేసి వాళ్ళకు డబ్బులు చేరకుండా రేవంత్ రెడ్డి ఆడ దాదాపు చేనేతన్నలు ముగ్గురు సూసైడ్ చేసుకుని చనిపోయారు.
రేవంత్ రెడ్డి ఇప్పుడు. అంటే ఇప్పుడు మనకు అక్టోబర్ దసరా అయిపోయింది.
అవును,
అక్టోబర్ దసరా అయిపోతే ఇవి రెండు నెలలు, ఇవి మూడు నెలలు, ఐదు నెలలు కావస్తాను. ఆ బిల్లులు ఆపి వాళ్ళ ఆత్మహత్యలకు కారణమైండు ఈ గుంపు మేస్త్రి.
ఆపి ముగ్గురు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు.
ముగ్గురు చనిపోయిండు. అవి కథలు చేస్తాను.
అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. అయితే వాళ్ళు ఇచ్చిన ఏవైతే ఆర్డర్ ఉందో ఇప్పుడు బతుకమ్మల చీరల మీద కూడా ఒక ఆరోపణ ఉంది, అవి ఎట్లున్నాయి, పల్చగా ఉన్నాయి, అవి ఎలా ఉన్నాయి
ఓకే, నిజం ఒక విధంగా చెప్పాలంటే బతుకమ్మ చీరలు పంచడం అనేది వృధా, దానివల్ల వచ్చేది లేదు, బడ్జెట్ పోయింది.
వృధా.
నువ్వేం చేయాలి, అవసరమైతే ఈ ఈ చీరలను క్వాలిటీ చీరలను తయారు చేయించి ఇక్కడ మన తెలంగాణలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కొనాలి ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు ఉదాహరణకు మన చీరలు అమ్ముతా అంటారు కదా, అన్ని కమ్ ఇక్కడ ఉన్న లలిత జ్యువెల shopping malls ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా.
అవును, shopping malls, shopping malls, Chennai shopping malls, R S brothers,
సూరత్ నుండో భీమండి నుండో ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు, విదేశాల నుండి తెచ్చుకుంటారు.
Tamil Nadu నుంచి ఇంకెక్కువ
అటువంటి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ చేనేతల కార్మికులు తయారు చేసింది ఫిఫ్టీ పర్సెంట్ కంపెనీలు కొనవలసిందే షాపులు.
అని ఒక జీవో కూడా పెట్టింది.
ఒక జీవో పెడితే మనవారు తయారు చేసిన దానికి ఇక్కడ అమ్ముడు పోతాయి. ఇంకా మనకు ఖరీదైన కావాలనుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ బయటికి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఎక్స్పోర్ట్ చేసే స్కీమ్ కూడా తీసుకొచ్చుంటే బాగుండేది.
అది. కాబట్టి ఆ ఎక్స్పోర్ట్ జరగాలి, మన దగ్గర తయారు చేస్తే మనమే ఉండాలి, అప్పుడు మనకు ఉంటది.
అవును, అప్పుడు మంచిగా
కాబట్టి ఈడు ఏం చెప్తాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమని ఏమంటానంటే మేమే కొత్తగా శిక్షణ ఇస్తాను, అసలు సూరత్ అంటే తెలియదు వీళ్ళకు, వాళ్ళు బతకబోయేదే సూరత్కి భీమండికి, పద్మశాలీలు బతకబోయేదే సూరత్కి భీమండికి, మన తెలంగాణ ప్రజలు బతకడానికి ఆ రాళ్ళు కొట్టను అమాలి పని చేయను పోయేదే భీమండికి.
<laughs> సూరత్కి
ఇది అంతా తెలిసిందే, నువ్వు కొత్తగా ఇలా లోటపీస్ సాధించింది ఏం లేదు, అది పక్కన పెట్టిగా.
ఘనంగా
ఆ ప్రజలారా మరొకసారి చెప్తున్నాం, మీరు ఎవరైతే లైవ్ లోకి వచ్చిందో దయచేసి ఇక్కడ లైక్ కొట్టడం మర్చిపోకండి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అదేవిధంగా షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక మరొకసారి చెప్తున్నా, తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ లో చేరాలనుకునే వాళ్ళు తప్పకుండా ఇక్కడ ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపండి. అదే విధంగా మన U News కోసం ఆర్థిక సహాయం అందించాలనుకునేవారు తప్పకుండా ఇక్కడ ఉన్న అకౌంట్ నెంబర్కి లేదా మన ఫోన్ నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే ఉంటుంది, తప్పకుండా సాయం చేయండి. ఇప్పటిదాకా మనం మాట్లాడిందే సిరిసిల్ల పద్మశాలులకు కేటీఆర్ చేసిన మేలు గుర్తు ఉండదు.
ఉండదు ఉండదు.
మొన్న కాంగ్రెస్ BJP అని ఎగిరిండు.
ఎగిరిండు.
ఇప్పుడు ఎట్లుంటది మిత్రమా రాజా అంటే, మనిషి మనిషి కొన్ని బాగా గుర్తు పెట్టుకుంటాడు, కొన్ని ఒట్టిగానే మర్చిపోయి ఆగమవుతాడు. సిరిసిల్ల నేతలు కూడా గట్టినే ఆగమవుతాను. మీ బతుకులు ఒకనాడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే, ఎవరు సాయం చేసిండ్రు అనేది మీరే గుర్తుంచుకోరు. ఎందుకంటే మీ మీద నిందలేసుడు కూడా బాగుండదు.
ఇక్కడ రాజు గారు ఒకటి రాసుకుంటున్నా, వేములవాడ వేములవాడ మిడ్మానేరు వేములవాడ మిడ్మానేరు నీళ్లు లేవు.
జూమ్ చేయి.
మూడు నెలల కింద ఎంత కలకలలాడుతుండే, రేవంత్ రెడ్డి గారు రావడంతో కరెంటు పోవడం, నీళ్లు రావడం లేదు. ఇది తెలంగాణ ప్రభుత్వం.
మళ్ళీ ఏమంటాను, కోటిన్నర వినియోగ యూనిట్లు వినియోగం అయిందట, కోటిన్నర యూనిట్లు వినియోగం అయిందట.
యూనిట్లు పెరిగింది.
ఎలకెళ్ళి అయింది? ఎలకే నీ కాందాన్ని వాడుతుందేమో మరి కోటిన్నర యూనిట్లు. నీ కుటుంబ సభ్యులు, మీ అన్నల కుటుంబ సభ్యులు, మీ మీ మీకు ఇంకా సోదరిమణులు ఉంటే, లేకపోతే మీ మీ కాంగ్రెస్ అరవై నాలుగు మంది ఎమ్మెల్యే, ఇప్పుడు అరవై ఐదు అయింది, దానం నాగేందర్ తోటి అరవై ఐదు అయింది. ఈ ఐదు అరవై ఐదు మంది వీళ్ళు డూడు బసవన్నలు అన్నట్టు. ఒక్కని కన్నా అలా తెలుగు ఉంటే చెప్పురు జర.
అయితే మనం ఇక్కడ మన వ్యూయర్స్ కూడా ఒక పిలుపునియాలన్న, ఏవైతే వీళ్ళు కామెంట్లో ఇట్లా పెడుతున్నారో ఇది పక్కన వాళ్ళకు చైతన్యంగా.
ఆ మీరు పెట్టే కామెంట్స్ తెలంగాణలో సమస్యలు ఎట్లున్నాయి అవి పెట్టుర్రి, తెలంగాణలో పథకాలు ఎట్లొస్తానే అట్టు పెట్టుర్రి. నన్ను తిట్టడానికో, దినేష్ని తిట్టడానికో, మా ఛానల్ తిట్టడానికో పెడితే ఇక మీకంటే వృధా వ్యక్తులు లేరు.
Teenmar Mallanna కొన్ని బోకర్లను కూడా పెట్టిండు.
ఆ ప్రత్యేకంగా మన ఛానల్కి నెగిటివ్ కామెంట్స్ కొట్టమని కొందరు బ్రోకర్లే పెట్టిన వాడు, దానివల్ల కూడా సంతోషంగా నాయన మీరు వచ్చి అలా చూసుకుంటే పెడతానంటే మాకు కూడా వ్యూయర్షిప్ పెరుగుతుందని అర్థం. అది ఆ విషయంలో మీకు thanks. ఇక.